రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుని అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం. నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము, శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషం మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు అనేకులు మనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు, మన వెనక గోతులు తీసేవారు ఉంటారు, మనతో పాటు ఉంటూ కూడా మనకు కీడు చేయ తలపెట్టేవారు అనేకులు ఈ లోకంలో ఉంటూనే ఉంటారు. అయితే అలాంటి వారందరి నుంచి మనలను రక్షించి మనకు విశ్రాంతినిచ్చేటువంటి వాడు మన దేవుడు. కాబట్టి మనము ఆయన వద్దకు వచ్చి మొరపెట్టుకుంటే చాలు, ప్రార్థించుకుంటే చాలు. శత్రువుల శబ్దమును బట్టి, దుష్టుల బలాత్కారమును బట్టి చింత వచ్చినా, విశ్రాంతి లేక మూలుగుచూ ఉన్నా, వారు మన మీద ఎన్ని దోషములు మోపుచున్నా, వారు ఆగ్రహంతో నిండిన వారే మనల్ని హింసించుచున్నా, మాటల ద్వారా, చేతల ద్వారా, వారి క్రియల ద్వారా, వారి దుష్ట తలంపుల ద్వారా, క్రియల ద్వారా మనల్ని హింసించటానికి వారు పూనుకున్నా సరే వాటన్నిటి నుంచి కూడా మనలను విడిపించి రక్షించేటువంటి వాడు గొప్ప దేవుడు, రక్షకుడు మనకు తోడుగా ఉన్నాడు. అయితే వారిని చూచినప్పుడు లోకపరంగా వారు చేసేటువంటి కార్యములను బట్టి, ఒక్కొక్కసారి వారు నీకంటే బలవంతులుగా ఉన్నటువంటి విధానమును బట్టి భయపడటము మానవ సహజము. అయితే అపవాది ఆ భయము పెట్టినా సరే దేవుడు తన కృపను ఎన్నడూ మన పట్ల తగ్గించడు. ఇంకా చెప్పాలంటే ఆ శ్రమలు, ఆ శత్రువుల యొక్క హింసలు పెరుగుతున్న కొలది దేవుని కృప కూడా మన పట్ల అత్యధికంగా పెరిగిపోతూ ఉంటుంది. వారిక నన్ను ఏదో చేసేస్తారు, నేను ఏమీ చేయలేను వారిని, తర్వాత నా పరిస్థితి ఏమిటి, వారు నన్ను అవమానం పాలు చేస్తారు, వారు నన్ను ఏదో చేస్తారు, నేను వారిని ఎదిరించలేను అని నీవు భయపడుతున్నావా? వారు పోరాడుచున్నది నీతో కాదు, నీకు తోడుగా ఉన్న నీ దేవునితో. అప్పుడే నీవు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యుద్ధము నాది కాదు, ఈ యుద్ధము నా దేవుడైన యెహోవాదే. నీవు ఆయనకు అప్పగించాలి, మొర్ర పెట్టాలి. వెంటనే ఆయన నీ మనవి ఆలకించి నీకు ఉత్తరమిస్తాడు. నీ పక్షమున ఆ శత్రువులతో ఆయనే యుద్ధం చేస్తాడు. నీకు మనశ్శాంతినిస్తాడు, నీకు బలాన్నిస్తాడు. వారి శబ్దం అసలు నీకు వినబడకుండా చేస్తాడు. వారి వల్ల కలిగిన ప్రతి చింత తీసివేస్తాడు.
ఎక్కడైతే నీవు విశ్రాంతి వారి వల్ల కోల్పోయావో అదంతా తొలగించి నీకు విశ్రాంతినిస్తాడు. నీకు ఏ మూలుగులు రాకుండా నీవు స్తుతి కీర్తన చేసేలాగా నీ యొక్క పరిస్థితిని మారుస్తాడు. వారి యొక్క హింస నుంచి, వారి ఆగ్రహం నుంచి నిన్ను తప్పించి వారు నీకు లోబడేటట్లు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఎంత సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి కలిగి ఉండి లోకంలో మనము భయపడకూడదు. ఎందుకంటే అపవాది ఆ భయముతోనే మనుషులను నాశనం చేయాలి అనేటువంటి తలంపును ఎల్లప్పుడూ కలిగి ఉంటాడు. ఎప్పుడైతే మనిషి భయపడుతూ ఉంటాడో అప్పుడు ఆ నాశనం వైపు వెళ్ళిపోతూ ఉంటాడు, ఆలోచన రాదు. కాబట్టి అలాగ భయము వచ్చినప్పుడల్లా దేవుని యొద్దకు వెళ్ళిపో, దేవుని యొద్ద మొరపెట్టు, అధిక సమయము దేవునితో గడుపు, దేవుని వాక్యాన్ని విను, ప్రార్థించు. విశ్వాసం పెరిగి ధైర్యం వచ్చి వీరు నన్నేమి చేయగలరు, నరమాత్రులు నాకేమి చేయగలరు అని ఇదే భక్తుడు తర్వాత ఎలాగంటాడో అలాగే విశ్వాసమైన నీవు నేను కూడా అలాగనేలాగా దేవుడు చేస్తాడు. అందుకే దేవునితో సహవాసము ప్రాముఖ్యము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి స్తోత్రాలు. అద్భుత రీతిగా మమ్మల్ని నడిపించావు, మరి ఒక నూతన దినమునిచ్చావు. అదేవిధంగా నీ వాక్యంతో మమ్మల్ని దర్శించినందుకు కూడా నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో అవును తండ్రి, ఈ లోకంలో అనేక శత్రు భయాలు, వారు మమ్మల్ని హింసించుచు పరిస్థితుల ద్వారా అపవాది కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా ప్రతి విషయంలోనూ మాకు ధైర్యాన్ని, నెమ్మదిని, విశ్రాంతిని, బలమును ధరింపజేసి వాటన్నిటిపైన మాకు విజయాన్నిచ్చి ఏవి నీకంటే అత్యధికము కావని, ఇదిగో ఆ యొక్క యుద్ధము నీవే జరిపించి మాకు విశ్రాంతినిస్తావని ప్రతి ఒక్కరము మేము నమ్మి విశ్వసించి ధైర్యంతో ముందుకు కొనసాగి నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో జీవించినట్లు నీ కృప మా అందరి ఎల్లా విస్తరింపజేసి ఆశీర్వదించండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో ధైర్యమును పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.